హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Sai Madhav Real Estate. ఇంకో మంచి బ్యూటిఫుల్ రొయ్యల చెరువు ల్యాండ్తో ఈరోజు మీ ముందుకు వస్తున్నానండి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, ప్రెస్ చేసి ఓకే చేయండి. వీడియోలోనే నేను పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. దయచేసి ఇంకా ఎంక్వైరీ కాల్స్ అయితే చేయొద్దు. డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలోనే ఇస్తాను. రేటు అవన్నీ కూడా నేను వీడియోలోనే చెప్తాను. వీడియో చూసిన తర్వాతనే కాల్ చేయండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం ఒక ఇరవై ఎకరాల రొయ్యల చెరువు అండి. టోటల్గా ఇరవై ఎకరాలు ఉంటుంది. అన్ని వసతులతో ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉందండి. వాటర్ కానీ, ట్రాన్స్ఫారాలు, మోటార్సు, పైప్ లైన్స్ అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. స్టేట్ హైవేకి వస్తుందండి. డబల్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది విలేజ్కి నియర్ బై ఉంటుందండి. చాలా బాగుంటుంది. మంచి ఆదాయం వచ్చే ఈ రొయ్యల చెరువు వచ్చేసి లొకేషన్ చూసుకుంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Prakasam జిల్లా కొత్తపట్నం మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. Vijayawada to Chennai national highway N H sixteen నుంచి నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ పదహారు నుంచి కేవలం నాలుగు కిలోమీటర్లు డబల్ రోడ్ ఫేసింగ్ అండి. టోటల్గా హైవే ఫేసింగ్, స్టేట్ హైవే ఫేసింగే ఎక్కువ ఉంటుంది ఈ ల్యాండ్. అన్ని వస్తువులతో ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉందండి. మంచి ఆదాయం వస్తుంది. మొత్తం టోటల్గా రొయ్యల చెరువు అండి, అమ్మకానికి ఉంది. చాలామంది రొయ్యల చెరువు గురించి అడిగారు స్టేట్ హైవేకి. ఇక రేటు విషయానికి వస్తే ఇది ఒక ఎకరా ఇరవై ఐదు లక్షల రూపాయలకు అందుబాటులో ఉందండి. ప్రైజ్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇరవై ఐదు లక్షలే కాకుండా పదిహేను లక్షల రూపాయల్లో కూడా మనకు రొయ్యల చెరువు అందుబాటులో ఉన్నాయండి. తక్కువ కాస్ట్లో కావాలి, లోపలికైనా పర్వాలేదు అనుకునే వాళ్ళకైతే పదిహేను లక్షల రూపాయలకి ఒక ఎకరా ఆ రేట్లో కూడా మనకి ల్యాండ్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ రొయ్యల చెరువు వచ్చేసి జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలుకి కేవలం ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉందండి. మండల హెడ్ క్వార్టర్కి కూడా ఒక పది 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 పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. కొత్తపట్నం మండల హెడ్ క్వార్టర్కి హైవే ఫేసింగే ఉంటుందండి. స్టేట్ హైవే ఫేసింగే ఉంటుంది. ఈ ల్యాండ్ కావాల్సిన వారు దయచేసి టూ డేస్ ముందైతే మీ విజిటింగ్ బుక్ చేసుకుని దయచేసి విజిటింగ్కి రావాల్సిందిగా మా మనవి. ప్రైజ్ అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి పర్ ఎకరు. మనకి ప్రైజ్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ల్యాండ్స్తోనే ప్రతిరోజు మీ ముందుకు వస్తుంటాను. విజయవాడ నుంచి ఒక నూట అరవై ఐదు వస్తుందండి. జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి ఒక నూట ఇరవై కిలోమీటర్లు వస్తుందండి. నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఈ ల్యాండ్ కావాల్సిన టూ డేస్ ముందు అయితే మాత్రం మీ విజిటింగ్ బుక్ చేసుకొని రావాలి రావాల్సిందిగా మా మనవి. హైదరాబాద్ నుంచి మూడు వందల యాభై కిలోమీటర్లు వస్తుందండి. ఒక ఎకరా ఇరవై ఐదు లక్షల రూపాయలండి. Slightly negotiable. Thank you for watching.